నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము అష్టసప్తతితమః సర్గః 78వ సర్గ. రావణుని ఆజ్ఞచేత మకరాక్షుడు యుద్ధానికై బయల్వెడలుట. నికుంభం నిహతం శ్రుత్వా కుంభం చ వినిపాతితం రావణః పరమామర్షీ ప్రజజ్వాలానలో యథా. నికుంభుడు కుంభుడు చంపబడినారని విని రావణుడు చాలా కోపముతో అగ్నివలె మండిపడెను. నైర్రుతః క్రోధశోకాభ్యాం ద్వాభ్యాం తు పరిమూర్ఛితః ఖరపుత్రం విశాలాక్షం మకరాక్షమచోదయత్. రావణుడు క్రోధశోకములు రెండింటితో నిండినవాడై విశాలములైన నేత్రములు గల ఖరపుత్రుడైన మకరాక్షుణ్ణి ప్రేరేపించెను. గచ్చ పుత్రమయాజ్ఞస్థో బలేనాభిసమన్వితః రాఘవం లక్ష్మణం చైవ జహితౌ సవనౌకసౌ. ఓ పుత్రా, నేను ఆజ్ఞాపించుచున్నాను, నీవు సైన్యమును తీసుకుని వెళ్ళుము, ఆ రామ లక్ష్మణులను వానరులను చంపుము. రావణస్య వచః శ్రుత్వా శూరమానీఖరాత్మజః బాఢమిత్యబ్రవీద్ధృష్టో మకరాక్షో నిశాచరం. గొప్ప శూరుడను అను అహంకారము కల ఖరుని పుత్రుడైన ఆ మకరాక్షుడు రావణుని మాటలు విని సంతోషించుచు తప్పక అట్లు చేసెదను అని పలికెను. సోభివాద్య దశగ్రీవం కృత్వా చాపి ప్రదక్షిణం నిర్జగామ గృహాచ్ఛుభ్రాద్రావణస్యాజ్ఞయా బలీ. బలశాలి అయిన ఆ మకరాక్షుడు రావణునకు ప్రదక్షిణపూర్వకముగా అభివాదనము చేసి రావణాజ్ఞ చేత శుభ్రమైన ఇంటి నుండి బయలుదేరెను. సమీపస్థం బలాధ్యక్షం ఖరపుత్రో బ్రవీద్వచః రథమానీయతాం తూర్ణం సైన్యం త్వానీయతాం త్వరాత్. మకరాక్షుడు దగ్గరనున్న సేనానాయకునితో ఇట్లు పలికెను: నా రథమును సైన్యమును తొందరగా రప్పించుము. తస్య తద్వచనం శ్రుత్వా బలాధ్యక్షో నిశాచరః స్యందనం చ బలం చైవ సమీపం ప్రత్యపాదయత్. ఆతని మాట విని సేనానాయకుడైన రాక్షసుడు రథమును సైన్యమును ఆతని సమీపమునకు తీసుకుని వచ్చెను. ప్రదక్షిణం రథం కృత్వా సమాహూయ నిశాచరః సూతం సంచోదయామాస శీఘ్రం వై రథమావహ. మకరాక్షుడు రథమునకు ప్రదక్షిణము చేసి ఎక్కి సారథిని సంబోధించి రథమును శీఘ్రముగా నడుపుము అని ఆజ్ఞాపించెను. అథ తాన్ రాక్షసాన్ సర్వాన్ మకరాక్షో బ్రవీదిదం యూయం సర్వే ప్రయుధ్యధ్వం పురస్తాన్ మమ రాక్షసాః. పిమ్మట మకరాక్షుడు ఆ రాక్షసులందరితో ఇట్లు పలికెను: ఓ రాక్షసులారా, మీరందరూ నా సమక్షమున యుద్ధము చేయుడు. అహం రాక్షసరాజేన రావణేన మహాత్మనా ఆజ్ఞప్తః సమరే హంతుం తావుభౌ రామ లక్ష్మణౌ. యుద్ధమునందు ఆ రామలక్ష్మణులను ఇద్దరినీ చంపవలెనని రాక్షసరాజు మహాత్ముడు అయిన రావణుడు నాకు ఆజ్ఞ ఇచ్చినాడు. అద్య రామం వధిష్యామి లక్ష్మణం చ నిశాచరాః శాఖామృగం చ సుగ్రీవం వానరాంశ్చ శరోత్తమైః. ఓ రాక్షసులారా, నేడు రామలక్ష్మణులను, సుగ్రీవుణ్ణి, ఇతర వానరములను శ్రేష్టములైన బాణాల చేత చంపివేయగలను. అద్య శూల నిపాతైశ్చ వానరాణాం మహాచమూం ప్రదహిష్యామి సంప్రాప్తాం శుష్కేంధనమివానలః. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వానర సైన్యమును అగ్ని ఎండిన కట్టెలను దహించినట్లు శూలపాతముల చేత కాల్చివేయగలను. మకరాక్షస్య తచ్ఛ్రుత్వా వచనం తే నిశాచరాః సర్వే నానాయుధోపేతా బలవంతః సమాహితాః. మకరాక్షుని మాటలు విని ఆ బలశాలులైన రాక్షసులందరూ అనేక విధములైన ఆయుధములు ధరించి సావధాన చిత్తులై ఉండిరి. తే కామరూపిణః క్రూరా దంష్ట్రిణః పింగళేక్షణాః మాతంగా ఇవ నర్దంతో ధ్వస్తకేశాభయావహాః పరివార్య మహాకాయా మహాకాయం ఖరాత్మజం అభిజఘ్నుస్తతో హృష్టాశ్చాలయంతో నభస్థలం.
క్రూరులైన ఆ రాక్షసులు కోరలతోనూ పచ్చని కళ్లతోనూ ఊడిపోయిన జుట్టు ముడులతోనూ భయంకరులుగా ఉండిరి. స్వేచ్ఛానుసారము రూపము ధరించగలిగిన పెద్ద శరీరములు గల ఆ రాక్షసులు పెద్ద శరీరము కల ఆ మకరాక్షుని చుట్టూ చేరి సంతోషముతో ఆకాశము చలించిపోవునట్లు వాద్యములు మ్రోగించిరి. శంఖభేరీ సహస్రాణా మహతానాం సమంతతః క్ష్వేలితా స్ఫోటితానాం చ తత్ర శబ్దో మహానభూత్. అక్కడ మ్రోగించిన వేల కొలది శంఖముల భేరుల ధ్వని, సింహనాదముల ధ్వని, జబ్బలు చరచిన ధ్వని అంతటా చాలా అధికముగా వ్యాపించెను. ప్రభ్రష్టోథకరాత్ తస్య ప్రతోదః సారథేస్తదా పపాత సహసా దైవాద్ధ్వజస్తస్య తు రక్షసః. అప్పుడు ఆ సారథి చేతి నుండి కొరడా జారిపోయెను. దైవవశము చేత ఆ రాక్షసుని ధ్వజము హఠాత్తుగా క్రింద పడిపోయెను. తస్య తే రథ సంయుక్తా హయా విక్రమవర్జితాః చరణైరాకులైర్గత్వా దీనాః ప్రాసముఖాయయుః. ఆతని రథానికి కట్టిన గుర్రములు నడిచే శక్తి లేక తొట్రుపడుచున్న పాదాలతో నడుచుచూ కన్నీళ్లు కార్చుచూ దీనములై వెళ్ళినవి. ప్రవాతి పవనస్తస్మిన్ సపాంసుః ఖరదారుణః నిర్యాణే తస్య రౌద్రస్య మకరాక్షస్య దుర్మతేః. భయంకరుడు దుర్బుద్ధి అయిన ఆ మకరాక్షుడు బయలుదేరు సమయమునందు పరాగముతో నిండి తీవ్రముగాను భయంకరముగాను ఉన్న గాలి వీచెను. తాని దృష్ట్వా నిమిత్తాని రాక్షసా వీర్యవత్తమాః అచింత్య నిర్గతాః సర్వే యత్ర తౌ రామ లక్ష్మణౌ. గొప్ప పరాక్రమము గల ఆ రాక్షసులందరూ ఆ శకునములను చూచి కూడా లెక్కచేయక ఆ రామలక్ష్మణులున్న ప్రదేశమునకు వెళ్ళిరి. ఘనగజ మహిషాంగతుల్యవర్ణాః సమరముఖేష్వసకృద్గదాసి భిన్నాః అహమహమితి యుద్ధ కౌశలాస్తే రజనిచరాః పరిబభ్రముర్నదంతః. యుద్ధములో నేర్పుగల ఆ రాక్షసుల శరీర వర్ణము మేఘవర్ణము వలె, గజ మహిషముల శరీర వర్ణము వలె ఉండెను. వాళ్ల శరీరములు అనేక పర్యాయములు యుద్ధములలో గదల చేతను ఖడ్గముల చేతను భేదించబడెను. అట్టి రాక్షసులు నేను ముందు నేను ముందు అనుచు యుద్ధభూమిలో తిరిగిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే యుద్ధకాండే అష్టసప్తతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.